Bigg Boss season eight title winner Nikhil haldi function అంటూ సోషల్ మీడియాలో ఫోటోలు అయితే వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. అయితే ఈ ఫొటోస్ చూసిన kavya nikhil ఫ్యాన్స్ అయితే షాక్ అవుతూ కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఏంటి nikhil kavyani మర్చిపోయారా, వదిలేశారా, ఇక kavyani పెళ్లి చేసుకోరా, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నారా, kavya kavya మీ జోడి చాలా బాగుంటుంది, మీరు kavyani పెళ్లి చేసుకోండి అనేసి కామెంట్స్ అయితే చాలా వినిపిస్తూ వచ్చేస్తున్నాయి. అయితే రీసెంట్గానే ఆదివారం విత్ మా పరివార్లో వీరిద్దరు పాల్గొన్న సంగతి తెలిసిందే. ఎడమొహం పెడమొహంగా ఉన్నారు వీరు. అయితే ఈ షోలో nikhil టూ ఇయర్స్ తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పారు. ఇక nikhil అలా చెప్పారో లేదో వెంటనే సోషల్ మీడియాలో ఇక nikhil హల్దీ ఫంక్షన్ ఫొటోస్ అయితే వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. అయితే nikhil kavyaki ఇక బ్రేకప్ అయిపోయింది, ఇక బ్రేకప్ అయింది కాబట్టి ఇక వీరు కలవలేరు అనే ఒక ఉద్దేశంతో nikhil వేరే అమ్మాయిని వివాహం చేసుకుంటున్నారు అనే కామెంట్స్ కూడా వినిపిస్తూ వచ్చేస్తున్నాయి ఈ వీడియో కింద. ఈ వీడియో చూసిన ఫ్యాన్స్ nikhil kavya ఇక ఎప్పటికీ కలవలేరా, ఇక వీరిద్దరు విడిపోవాల్సిందేనా, ఇక శాశ్వతంగా వీరిద్దరికి బ్రేకప్ అయినా అని కామెంట్లు కూడా వస్తున్నాయి. అయితే ఈ వీడియో వచ్చేసి ఇప్పటిది కాదంట. nikhil తన ఫ్రెండ్ హల్దీ ఫంక్షన్ కార్యక్రమంలో పాల్గొన్నారంట. అప్పటి ఫొటోస్ అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. Thanks for watching.